ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ వెంట వెంటనే నా నుండి పొందుటకు మీరు ఇప్పుడే ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. డియర్నెస్ అలవెన్స్ను అంటే డిఏను రెండు శాతం మేరకు పెంచుతూ కేంద్ర కేబినెట్ శుక్రవారం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అధికారికంగా ఇంకా ఉత్తర్వులు వెల్లడించాల్సిన అవసరం ఉంది. డిఏ సవరణ తర్వాత డిఏ మొత్తం బేసిక్ సాలరీలో యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి పెరగనుంది. దీంతో ఆ మేర ఉద్యోగుల వేతనం పెరగనుంది. డిఏ పెంపుతో లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. చివరగా గత ఏడాది జూలైలో డిఏను యాభై శాతం నుంచి యాభై మూడు శాతానికి పెంచారు. ఏటా రెండుసార్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏను కేంద్రం సవరిస్తూ ఉంటుంది. ఇది మనకు తెలిసిన విషయమే. పెరుగుతున్న ధరలకు పరిహారంగా ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ అందజేస్తారు. రెండు మూడు రోజులలో అధికారికంగా ఈ డిఏకు సంబంధించిన ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వం నుండి వెలువడే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్ ఉద్యోగుల సత్వర సమాచారం నా నుండి మీరు పొందుటకు వెంటనే నా ఈ ఛానల్ను ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ బటన్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి.